Hi friends, good morning. నేను దేశభక్తుణ్ణి. జాతీయ జెండా అంటే నేను కూడా విపరీతంగా ప్రేమించే వ్యక్తుల్లో మొదటి వరుసలో ఉండేవాడిని. కానీ నాదో చిన్న డౌట్, ఏం లేదు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరూ ఫోన్లో డిపి భారతీయ జెండా మాత్రమే పెట్టుకోవాలన్నారు. ఓకే, నేను దాన్ని అంగీకరిస్తున్నా, నేను పెట్టుకుంటా, పెట్టుకున్నా కూడా ఆల్రెడీ. రైట్, ఇక్కడికి ఓకే. మన దేశంలో ఇంకా చాలామంది ఆండ్రాయిడ్ ఫోన్ లేని వారు ఉన్నారు. వారికి దేశభక్తి లేనట్టేనా? వారికి దేశభక్తి ఉంటే డిపి ఎక్కడ పెట్టుకోవాలి? డిపి పెట్టుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ అరవై శాతం, స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం, ఇద్దరు కలిసి ఆండ్రాయిడ్ ఫోన్ లేని వ్యక్తికి ఫోన్ కొనిస్తారా? ఇది నా చిన్న డౌట్ బ్రదర్. ఎవరికన్నా ఆ డౌట్ ఏమైనా క్లియర్గా తెలిసి ఉంటే నాకు చెప్పాలని మనవి. నమస్కారం.